జామ పండు. జామ పండును ఫ్రూట్స్లో, పండ్లలో మహారాణిగా అభివర్ణిస్తారు. దీనికి ఒక విశిష్టమైన పాత్ర ఉంది. పేదవారికి, మధ్యతరగతి వారికి అందుబాటు ధరలో ఉండే జామ పండులో ఉండే పోషకాలు మనం ఖరీదైన యాపిల్ పండు కంటే కూడా అధికంగా దీంట్లో పోషక విలువలు ఉన్నాయి. ఎవరైతే యాపిల్ పండు కొనుక్కోవడానికి కావలసిన ఆర్థిక పరిపుష్టి లేదో జామ పండ్లు తినండి, మీ యొక్క ఆరోగ్యాన్ని చక్కగా కాపాడుకోండి. జామ పండులో లోపల ఉండే కండ రకరకాల రంగుల్లో ఉంటుంది. తెల్లగా ఉంటుంది, గులాబీ రంగులో ఉంటుంది, ఎర్రగా ఉంటుంది. జామలో రెండు రకాలు ఉన్నాయి, నాటు జామ, దేశవాళీ జామ. ఈ మధ్యకాలంలో రైతులు తైవాన్ జామను పండిస్తున్నారు. ఈ తైవాన్ జామ కేజీ జామ అంటారు. దీంట్లో కండ ఎక్కువ ఉంటుంది, గింజలు తక్కువ ఉంటాయి. ఇక రుచి చూస్తే అమృతంలా ఉంటుంది. రంగు లోపల ఈ తైవాన్ జామ కొన్ని రకాలు తెల్లగా ఉంటే కొన్ని రకాలు గులాబీ రంగులో ఉంటుంది కండ. ఈ తైవాన్ జామ రేటు ఎక్కువ, అందువల్ల రైతులు తైవాన్ జామను దేశవాళీ జామ బదులుగా ఈ మధ్యకాలంలో తైవాన్ జామ తోటలు పెంచడానికి ఆసక్తి చూపిస్తున్నారు. జామలో ఉండే పోషకాలు విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, పొటాషియము, కాల్షియము, పీచు పదార్థము, యాంటీ ఆక్సిడెంట్సు, మెగ్నీషియం ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. జామ పండు తినటం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, కేశ సౌందర్యం. వెంట్రుకలు రాలటం ఆగిపోతుంది. వెంట్రుకలు నల్లగా ఒత్తుగా, మహిళల్లో అయితే పొడుగ్గా ఉంటాయి. చుండ్రు కూడా నివారించే గుణం ఉంది జామకు. 2, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా మెలమెలలాడుతూ మెరిసిపోతూ ముఖము కళగా ఉంటూ ముఖం మీద పొక్కులు, గుల్లలు, మొటిమలు, మచ్చలు రాకుండా నివారిస్తుంది. చర్మంపై గజ్జి, తామర, పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు రాకుండా చర్మాన్ని అందంగా ఉంచే గుణం ఉంటుంది జామకి. జామ పండు తినేటప్పుడు దానిపై నుండే తోలు, తొక్కు తీయద్దు. తోలుతో తినటం వల్లనే ఆరోగ్య ప్రయోజనాలు మెండుగా ఉంటాయి. జామ రసము జ్యూసు అట్టపెట్టెల్లో అమ్ముతారు. దానికంటే కూడా తాజాగా ఉండే పండు తినటము ఆరోగ్యానికి మంచిది. 3, కొంతమందికి 45-50 సంవత్సరాలు వచ్చేసరికి ముఖం ముడతలు, చర్మంపై ముడతలు వచ్చి వృద్ధాప్య ఛాయలు కొంచెం తొందరగా వచ్చేస్తాయి. ఆ వృద్ధాప్య ఛాయలను నివారించే శక్తి జామ పండుకుంది. ఇక 4, దీంట్లో మెగ్నీషియం ఉండటం వల్ల మెదడు యొక్క పనితీరును మెరుగుపరిచి ఒత్తిడి, కుంగుబాటు, టెన్షను, యాంగ్జైటీ, గందరగోళము, కోపతాపాలను నివారించి మానసిక స్థితిని ప్రశాంతంగా ఉంచేలా చేస్తుంది. 5, దీంట్లో విటమిన్ సి సమృద్ధిగా ఉంటుంది. జామలో ఉండే విటమిన్ సి కమలా, బత్తాయి, నారింజ, నిమ్మలో కంటే కూడా విటమిన్ సి జామలోనే అధికంగా ఉంటుంది. విటమిన్ సి ప్రభావం వల్ల రక్షణ వ్యవస్థ బాగా పనిచేస్తూ రోగ నిరోధక శక్తి పెరిగి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నివారించి అంటువ్యాధులు ప్రబలకుండా కాపాడుతుంది. అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, కలరా, కామెర్లు, టైఫాయిడ్ లాంటి అంటువ్యాధులు రావు. కోవిడ్ మహమ్మారి వైరస్ కూడా శరీరంలో ప్రవేశించకుండా కోవిడ్ నుంచి కూడా రక్షిస్తుంది. 6, థైరాయిడ్ అనేది మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం నుండే ఒక గ్రంథి. ఆ గ్రంథి థైరాక్సిన్ అనే హార్మోన్ ఉత్పత్తి చేయాలి. రక్తములో T3, T4, TSH అనే పరీక్ష చేస్తే మెడ ముందు భాగానుండే థైరాయిడ్ గ్రంథి ఎలా పనిచేస్తుందో అవగాహన వస్తుంది. T3, T4 తగ్గి TSH పెరిగితే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయటం లేదని అవగాహనకు వస్తాం.
ఈ జామ పండు తినే వాళ్ళకి ఈ జామలో ఉండే కాపర్ ప్రభావం వల్ల థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేసి సమృద్ధిగా థైరాక్సిన్ ఉత్పత్తి జరుగుతుంది. కనుక ఇప్పుడే థైరాయిడ్ గ్రంథి లోపముండి థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడుతున్న వాళ్ళు జామ పండు వల్ల వాళ్ళకి ప్రయోజనం కలుగుతుంది. 7, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి గుండెపోటు, హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది. రక్తంలో ఉండే మంచి cholesterol, good cholesterol, HDL cholesterol యొక్క పరిమాణాన్ని పెంచి కీలక అవయవాలైన మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, మూత్రపిండాల యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. రక్తపోటు, బీపీ ఉన్నవాళ్ళు జామ పండు తినటం వల్ల బీపీ నియంత్రణలోకి వస్తుంది. 8, షుగర్ వ్యాధి, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్న వాళ్ళకి జామ పండు ఎంతో మేలు చేస్తూ రక్తంలో చక్కెర శాతాన్ని స్థిరీకరిస్తుంది. 9, ఈ విటమిన్ ఏ, విటమిన్ సి ప్రభావం వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, రేజీకటి రాకుండా నివారిస్తుంది. వృద్ధాప్యంలో వచ్చే శుక్లాలను కూడా రాకుండా నివారిస్తుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఇక 10, కొంతమందికి వికారము, వాంతి వచ్చినట్లుంటుంది, రాదు. అటువంటి వికారాన్ని నివారిస్తుంది. జీర్ణశక్తిని మెరుగుపరిచి జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరిగేలా దోహదపడుతుంది. ఈ విధంగా ఎవరికైతే ఆకలి మందగించి జీర్ణశక్తి మందగించిన వారు, అజీర్ణం ఉన్నవాళ్ళు జామ పండు వినియోగం వల్ల ఈ జీర్ణ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన జామ పండు పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, పెద్దవాళ్ళు, వృద్ధులు అందరూ కూడా తినచ్చు. వృద్ధులకు పళ్ళు లేకపోతే గింజలు తీసేసి ఆ పై ఉండే కండను, తోలుతో పాటు కండను మిక్సీలో వేసి మిక్సీలో ద్రవరూపముగా మార్చి ఈ జామ పండ్లను పండ్లు లేని, దంతాలు లేని వృద్ధులకు కూడా ఇస్తే ఈ 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలను వారు పొందుతారు. కనుక యాపిల్ కొనలేదు, యాపిల్ కొనలేదు, మా యాపిల్ కొనే స్తోమత మాకు లేదని బాధపడకుండా ప్రతిరోజు అందుబాటులో ఉన్నప్పుడు ఇంట్లో అందరూ కూడా జామ పండ్లు తినండి, ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపండి.